This is CRB9TV breaking news. We are monitoring a rapidly developing situation downtown. Stay with us for the latest updates.
అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం ఇంజరి గ్రామం నుండి అంబిరిపాడు వరకు సుమారు 3 కిలోమీటర్ల తారు రోడ్డు నిర్మాణ పనులకు శుభారంభం జరిగింది. గ్రామ ప్రజలు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఈ రహదారి నిర్మాణానికి టీడీపీ మండల అధ్యక్షులు వేచంగి కొండయ్య కొబ్బరికాయ కొట్టి అధికారికంగా పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఈ రోడ్డు నిర్మాణంతో ఇంజరి గ్రామం నుండి అంబిరిపాడు గ్రామాల మధ్య రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయని, విద్యార్థులు, రైతులు, గ్రామస్తులకు ఎంతో ఉపయోగకరంగా మారుతుందని తెలిపారు. గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే.
ఈరోజు పెదబయలు మండలం ఇంజేరి పంచాయతీ ఇంజేరి గ్రామం నుంచి అంబిరిపాడు వరకు ఏవైతే ఉన్నాయో రోడ్డుని ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి యొక్క ప్రారంభ ఉత్సవానికి నాతోటి మిత్రులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల ప్రధాన కార్యదర్శి, అలాగే పెదబయలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు తనయుడు వినోదు మరియు గ్రామస్తులందరూ కూడా మరి హాజరవడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో అనేక మారుమూల ప్రాంతాలైనటువంటి గ్రామాల్లో రోడ్డు సౌకర్యం గతంలో ఉండేది కాదు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి చాలా బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతాల్లో రోడ్లు ఈరోజు నిర్మించడం జరుగుతూ ఉంది. మరి యొక్క నిర్మాణాలు పూర్తయిన వెంటనే ప్రతి గ్రామానికి కూడా కనీస అవసరాలు అయితే కావచ్చు, లేదంటే వైద్య సదుపాయం కావచ్చు, లేదంటే ఇతర ఏదైనా ప్రయాణికానికి చాలా బ్రహ్మాండమైనటువంటి సౌకర్యం కల్పించడానికి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఈరోజు పెదబయలు మండలం సుమారు 100 కోట్లతో ఈరోజు అనేక గ్రామాలు కనెక్టివిటీ రోడ్లు కావచ్చు, ఆ డోలిమోతలకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు మరి పూర్తి చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి గ్రామానికి కూడా రోడ్డు వేసి ఆయా ప్రాంతాలు అభివృద్ధి చేయడానికి తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you sir.